చందుర్తి మండలం మల్యాల గ్రామంలో బుధవారం మధ్యాహ్నం బీటుకు లచ్చయ్య అనే ఇంట్లోని విద్యుత్ షార్ట్ సర్క్యూట్ వలన అగ్ని ప్రమాదం సంభవించి ఇంట్లోని వస్తువులన్నీ కాలిపోయాయి. బుధవారం ఉదయం ఇంట్లో విద్యుత్ షార్ట్ సర్క్యూట్ ఏర్పడటంతో జరిగిన ప్రమాదంలో ఇంట్లోని ఫ్రిడ్జ్, వాషింగ్ మిషన్, బట్టలు, బియ్యం, వడ్లు సుమారుగా 2 లక్షల విలువ గల సామాగ్రి మొత్తం పూర్తిగా దగ్ధమైంది. ఇంట్లో నుంచి దట్టమైనటువంటి పొగ రావడంతో పక్కింటి వాళ్ళు చూసి మంటలు ఆర్పటంతో పెద్ద ప్రమాదం అయితే తప్పింది. లచ్చయ్య కుటుంబాన్ని ప్రభుత్వం ఆదుకోవాలని స్థానికులు కోరారు.
ఏ సిలిండర్ అవతల వారేసి కోరుకుంటున్నాను.
ఇంకా సిలిండర్ ఒకటి అది తీద్దామంటే అది బాగా కష్టం ఉంది. ధర ఉంటుంది, అది ఇప్పుడు పట్టుకోరాదు.
పైగా వాటర్ పడితే అయిపోయింది.
ఇట్లనే తీసే ఉండదు, లేకపోతే ఏం వల్ల లేకుండా నడుస్తుంది, ఏం కాదు.
బాగా ఇబ్బంది చేసింది. ఇక అందులోకి.
చందుర్తి మండలం మల్యాల గ్రామంలో ఈరోజు మిట్ట మధ్యాహ్న సమయంలో బిట్కు లచ్చయ్య గారి ఇంట్లో ఎవరు లేని సమయంలో షార్ట్ సర్క్యూట్ అయ్యి, విద్యుత్ తీగలు షార్ట్ సర్క్యూట్ అయ్యి ఇంట్లో మంటలు చెలరేగడంతో పక్కింటి వాళ్ళు చూసి ఇంట్లో నుంచి మంటలు వస్తున్నాయి మంటలు వస్తున్నాయి అని చెప్పడంతో ఇరుగు పొరుగు వాళ్ళు జమ అయ్యి మంటలు ఆర్పడం జరిగింది. ఆ మంటల బట్టలు కానీ ఇతర వస్తువులు కానీ 2 వాషింగ్ మిషన్లు మొత్తం కాలిపోయినాయి. దాదాపుగా 2 లక్షల వరకు ఆస్తి నష్టం జరిగింది. వడ్లు, మక్కలు, ఇంట్లో వంట సామాను సామాగ్రి మొత్తం కాలిపోయింది. మొత్తానికి మొత్తం కాలిపోయింది. బట్టలు కూడా మొత్తం కాలిపోయినాయి. ఇంట్లో ఎవరు లేరు, అందరు బయటకు వెళ్ళి ఊరికి వెళ్ళారు. బయట వాళ్ళమే అందరం జమ అయ్యి నీళ్లు కొట్టుకుంటూ మంటలు ఆర్పడం జరిగింది. దీని గురించి ప్రభుత్వం కానీ కొంచెం చర్యలు తీసుకొని ఆస్తి నష్టము సహకరించాలని కోరుతున్నాను.
మండలం మల్యాల గ్రామం బిట్కులచ్చయ్య అనే ఇంట్లో షార్ట్ సర్క్యూట్ అయ్యి దానివల్ల మంటలు ఎగరడంతో రూమ్లో మొత్తం వడ్లు, మక్కలు, వాషింగ్ మిషను దానివల్ల మొత్తం నష్టపోయి బల్ల, రేకులు, డోరు కాలడం వల్ల బాగా నష్టపోయింది. ఎవరు చూడడం వలన అందరు ఇరుగు పొరుగు వాళ్ళు జమ అయ్యి వాళ్ళ ఇంట్లో ఎవరు లేని వలన ఇరుగు పొరుగు వాళ్ళు అందరూ జమ అయ్యి మొత్తం దాన్ని చల్లార్పడం జరిగింది. దానివల్ల బాగా ఆస్తి నష్టం జరిగినట్టు జరుగుతుంది. ఓ లక్ష, 1,50,000 ఆస్తి నష్టం జరిగినట్టుంది. దానివల్ల ఏదైనా ప్రభుత్వం కోరుకోవాలని, ఆదుకోవాలని కోరుకుంటున్నాను.